Rami here, welcome to our channel V S Rami Talari. అందరికీ నమస్తే, సలాం అలైకుం. fish curry చేస్తున్నాను అనమాట. Live fish, tilapia live fish కొన్నాము నిన్ననే సరాగా ఇంటర్నేషనల్ మార్కెట్లో. ఇక్కడ చూడండి, కొంచెం గ్రేవీ మసాలా ఇది ఫ్రై అయింది. ఇది ఫ్రై అయిన తర్వాత సో ఈ చింతపండు పులుసులో కొంచెం ధనియాల పొడి, కారం పొడి వేసి కలుపుకున్నాను. ఇది బాగా బాయిల్ అయిన తర్వాత ఇందులో ఫిష్ యాడ్ చేయాలి. మొత్తం మనకు పులుసు కావాలి కాబట్టి వాటర్ ఎలా చేస్తాను. యాక్చువల్లీ ఇది దోశతో రైస్తో తినచ్చు. సో కావాల్సినంత క్వాంటిటీ కావాలి కదా, వాటర్ పులుసు, చింత పులుసు ఇంపార్టెంట్. ఇది మొత్తం బాయిల్డ్ అయిపోతుంది. Later will add the fish. దీని మ్యారినేషన్ వచ్చి లైక్ ఎనీ అదర్ ఫిష్ అనమాట. మీరు నా ప్రీవియస్ వీడియో చూస్తే సాల్మన్ fish curry చేస్తున్నాను. సో అలాగే ఇంగ్రీడియంట్స్ మ్యాక్సిమం అవే యాడ్ చేస్తాము. చూడండి, ఇది బాయిల్డ్ అయిన తర్వాత ఫిష్ చేద్దాం. వావ్, fish curry మొత్తం ఉడికిపోయింది అనమాట. ఇందులో ఇప్పుడు సిలాంత్రో వేసేస్తే, అంటే కొత్తిమీర అలా వేసేసామంటే చాలా బాగుంటుంది. Just for you know dressing. ఈ కొత్తిమీర వేసామంటే మంచి స్మెల్ వస్తుంది కదా, గుడ్ ఫ్లేవర్. సో ఫిష్ మొత్తం ఉడికిపోయింది. ఇంకా dosa వేసుకొని ఫిష్ కర్రీతో తినేసామంటే సూపర్గా ఉంటుందన్నమాట. యాక్చువల్గా dosa వేసేటప్పుడు మీరు ఏదైనా స్టిక్కి క్లాత్ యూజ్ చేస్తారు కదా, ఇలా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ఆనియన్తో కూడా ఆయిల్ని రుద్దొచ్చు. స్పూన్కి ఇలా తగిలించేసి ఇలా చూడండి, ఆనియన్ పీస్ కట్ చేసుకొని ఇలా దీంతో అప్లై చేసామంటే కూడా మంచిగా బాగా వస్తుంది అనమాట. సో హోటల్స్లో కానీ ఇంట్లో కానీ మీరు అలా ట్రై చేయండి. అండ్ నేను dosa వేస్తున్నాను. స్వీట్ ఇలా మంచిగా తిప్పేయాలి. dosa హోల్స్ వచ్చిందంటే మంచిగా మ్యారినేట్ అయిందనమాట, అది బాగా ప్రాసెస్ అయింది. dosa ఎప్పుడైనా ఇలా బ్రౌనిష్ రావాలి, ఎక్కువ మాడిపోకూడదు కూడా, ఇలా బాగుంటుంది అనమాట. తర్వాత ఇలా అయిపోయిన తర్వాత దాన్ని మంచిగా ఫోల్డ్ చేసేసుకొని ఇంకో dosa వేసుకోవడమే. ఫిష్ విత్ dosa తినాలని ప్లాన్ చేసాము. మంచిగా స్లైసెస్ వచ్చాయి. బాగా పులుసు అంతా ఇట్లా ఫిష్లో వేసేసుకొని తింటే దోశలో చేపల పులుసు ఇలా మంచిగా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు బాగా డీప్ అవుతుంది కాబట్టి చాలా బాగుంది. యాక్చువల్గా వర్షం పడింది, చుట్టుపక్కల చాలా బాగుంది. సో dosa విత్ చేపల పులుసు, చుట్టూ వర్షం పడింది, గ్రీనరీలో తింటే చాలా హ్యాపీగా ఉంది. చేపల పులుసులో మెయిన్ పులుపు బాగుండాలి, చింతపండు పులుపు.
సూపర్గా ఉంది. tilapia fish అన్నమాట, live fish తెచ్చుకున్నాము, చేసాము, బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. dosa విత్ చేపల పులుసు. ఓకే, సూపర్గా ఉంది గాయస్. మీకు ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే నా కామెంట్స్లో మెన్షన్ చేయండి. Thank you, love you. చూడండి, బేసిక్గా దోశలో ఇలా పులుసు మంచిగా వేసేసుకొని, చేపల పులుసు కానీ ఫిష్ పులుసు కానీ బాగా డీప్ ఇలా అయిపోవాలన్నమాట. ఇలా మొత్తం వేసేసుకొని ఈ పులుసులో dosa ఇలా బాగా మంచిగా డీప్గా అయిపోయిందంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది ట్రై చేయండి. మీకు నచ్చితే నాకు కామెంట్స్లో మెన్షన్ చేయండి. సో ఎక్కువ పులుసు పెట్టుకొని ఫిష్ తక్కువైనా పర్వాలేదు, ఇలా తింటేనే భలే ఉంటుందన్నమాట. ఈవెన్ పరోటా కూడా, సో చికెన్ పులుసులో కానీ మటన్ పులుసులో, ఇంకా కోకోనట్ షార్వా ఉంటుంది కదా, నేను వీడియో కూడా చేస్తున్నాను, మీరు వాటిలో కూడా ట్రై చేయొచ్చు. ఇలా బాగా డీప్గా అంటే పులుసు మొత్తం వేసేసుకోవాలన్నమాట. అప్పుడు తింటే ఇది ఎంత బాగుంటుంది తెలుసా, వావ్ అన్న ఫీలింగ్ ఉంటుంది.